ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తమవుతోంది. ముప్పై ఏళ్ల తమ పోరాటం ఫలించడంతో ఎంఆర్పీఎస్ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది అందరి సహకారంతో సాధించిన విజయం అని, వర్గీకరణతో పదేళ్లలో తమ వర్గం ఉన్నత స్థాయిని చేరుకుంటుందని చెబుతున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగతో మా ప్రతినిధి Shirish face to face.
S C కేటగరైజేషన్కు అనుకూలంగా తీర్పు చెప్తూ సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఆర్ఎస్టీ ఒకటి మెజార్టీతో తీర్పును వెలువరించడం జరిగింది. ప్రస్తుతం ముప్పై ఏళ్లుగా ఎస్సీ కేటగరైజేషన్ కోసం పోరాటం చేస్తున్న manda krishna madiga మనతో ఉన్నారు. సార్, ఈ తీర్పును ఎలా విశ్లేషిస్తారు, ఎలా చూస్తారు?
ధర్మం విజయం సాధించింది అంటున్నా నేను. ఇక్కడనే రెండు వేల నాలుగులో అధర్మం గెలిచింది. అప్పుడు చెప్పాం, అప్పుడున్న తీర్పు తప్పుడు తీర్పైనా దాన్ని మేము ఆమోదించక తప్పదు. కానీ అదే ధర్మమే అనుకోవట్లేదు, అంతిమంగా ధర్మమే గెలుస్తుందని ఇక్కడ ఆ రోజు తీర్పు వ్యతిరేకంగా రావడంతో మేము ఏడుస్తూ చెప్పాం. కానీ ఆనాటి తీర్పే తప్పని కదా, ఆనాటి తీర్పే తప్పని చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఆరుగురు జడ్జీలు స్పష్టం చేయడం జరిగింది. అంటే న్యాయం ఎప్పటికైనా న్యాయమే, ధర్మం ఎప్పటికైనా ధర్మమే. న్యాయ వ్యవస్థ ధర్మం వైపే నిలబడ్డది, కేంద్ర ప్రభుత్వం ధర్మం వైపే నిలబడ్డది, సమాజం ధర్మం వైపే నిలబడ్డది. ఆ ధర్మాన్ని రక్షించుకోవడం కోసం, ధర్మాన్ని దక్కించుకోవడం కోసం మాత్రం ఎంఆర్పిఎస్ ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసింది. ఆ పోరాటంలో విలువైన ప్రాణాలు కోల్పోయిన నా తమ్ముళ్ళు చెల్లెలు ఉన్నారు. వాళ్ళకు ఈ విజయాన్ని అంకితం. ఈ విజయం రాబోయే వంద తరాల భవిష్యత్తుకు కీలకమైన భూమిక పోషించడానికి దారితీస్తుంది, అడుగులేస్తున్నది అది. అట్లనే ఈ ముప్పై ఏళ్ళలో ఎన్నో సవాళ్ళు ఎదురైన ఎంఆర్పిఎస్ ఉద్యమానికి, పాలకుల నుంచి, స్వార్థపరుల నుంచి, ద్రోహుల నుంచి ఎన్నో సవాళ్ళు ఎన్నో రూపాయలకి ఎదురైనా అకుంఠిత దీక్షతో ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఆర్పిఎస్ అనుబంధ నాయకులు యుద్ధంలో నిలబడ్డారు, సైన్యంగా నిలబడ్డారు. వాళ్ళ ఆత్మస్థైర్యం కోల్పోకుండా యుద్ధంలో నిలబడ్డారు. వాళ్ళకు కూడా ఈ విజయం అంకితం. అంతేకాదు నా తమ్ముడా, media, electronic media, print media, సమాజంలో ఉన్న మీడియా, అదే సమయంలో అన్ని వర్గాలు ఎంఆర్పిఎస్ చేసిన పోరాటంలో న్యాయం ఉన్నది కదా అని చెప్పి ముప్పై ఏళ్ళుగా మద్దతు తెచ్చుకుంటూ వచ్చేసారు. ఎప్పుడు పది రూపాయల సహకారం కావాలన్నా, ఒక కరపత్రం కావాలన్నా, ఒక పోస్టర్ కావాలన్నా, ఒక వాహనం కావాలన్నా, దేనికి ఏ సహకారం సమాజం నుంచి కోరినా కూడా ముప్పై ఏళ్ళలో సమాజం నుంచి సంపూర్ణమైన సహకారం అందించింది. వాళ్ళకు చేతులెత్తి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళకు కూడా విజయం అంకితం. ఎందుకంటే ధర్మాన్ని బతికించే సమాజం లేకపోతే ధర్మం ఇవాళ విజయం సాధించేది. మాకేమున్నది? మేము పేద కుటుంబం నుండి వచ్చిన వాళ్ళం. మాకు తెలుగు తప్ప ఒక ఇంకొక భాష నాకు రాని కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. మాకు గాడ్ ఫాదర్లు ఎవరు లేరు. కానీ అన్యాయం జరిగిన అంశమే మమ్మలను తట్టి లేపి ముందుకు నడిపించింది. కానీ ఈ స్థాయిలో ముప్పై ఏళ్ళు నిలబడడానికి మాత్రం, లక్ష్యాన్ని సాధించడానికి మాత్రం మూడే కారణాలు. నంబర్ వన్ మా త్యాగాలు, రెండు మా బిడ్డల శ్రమ, మూడు సమాజం అందించిన మద్దతు. వాళ్ళందరికీ ఈ విజయం అంకితం.
ఇప్పుడు ఈ తీర్పును ఎలా అమలు చేయాల్సి ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వాలు? ఇప్పుడు సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చిన తీర్పు ప్రకారం దాన్ని ఎలా అమలు చేయాలి?
ఇప్పుడు ఒక
ఎప్పటి లోపల ఇది అమలు అవుతుంది? ఎప్పటి లోపల మీరు చేస్తున్న పోరాటానికి పూర్తి స్థాయి న్యాయం జరుగుతుంది?
నాన్న, ఇప్పుడు ఇది ఇది జూలై అయిపోయి ఆగస్టులో ఉన్నాం. ఒక రకంగా చెప్పంటే ఉన్నత విద్యా సంవత్సరం ఇప్పుడిప్పుడు మన మన మొదలైనట్టే. ఆంధ్రప్రదేశ్లో ఎవరు ప్రభుత్వం ఉన్నది? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నది. ఇవాళ ఏ చట్టం పునరుద్ధరించబడ్డది? గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో తీసుకొచ్చిన వర్గీకరణ చట్టమే పునరుద్ధరించబడ్డది కదా. అంటే ఆయన వర్గీకరణ న్యాయమని చేసింది ఎంత ముందు చూపుతో చేసిందో ఇది సాక్ష్యమే కదా. కాబట్టి ఆయన చట్టమే గతంలో రద్దయింది, ఆయన చట్టమే పునరుద్ధరించబడ్డది. రద్దయినప్పుడు ఆయన లేడు. రెండు వేల నాలుగులో వర్గీకరణ ఇక్కడ సుప్రీంకోర్టులో రద్దయినప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి లేడు, కాంగ్రెస్ ముఖ్య ప్రభుత్వం ఉన్నది. కానీ ఇప్పుడు పునరుద్ధరించబడ్డప్పుడు మాత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నాడు. కాబట్టి ఆయనే చేసిండు, మళ్ళీ ఆయనే ఈ వర్గీకరణ చేస్తాడనే నమ్మకం మాకున్నది. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో కూడా వంద సభలో చెప్పేశాడు, వర్గీకరణ గతంలో చేసింది నేనే, మళ్ళీ చేయబోయేది నేనే అని చెప్పి చెప్పాడు. మాకు కూడా సంపూర్ణ విశ్వాసం ఆయన మీద ఉన్నది. ఈ విద్యా సంవత్సరం కోల్పోని పద్ధతిలో వెంటనే సుప్రీంకోర్టు తీర్పును అమలు జరగాలి. నోటిఫికేషన్లు కూడా అవసరం ఉంటే ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్లు ఉంటే కూడా మళ్ళీ రీ నోటిఫికేషన్ ఇచ్చి వర్గీకరణ ప్రక్రియలో అమలు జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు చూడాలి. తెలంగాణలో కూడా ఇప్పుడు మరి మీరు చెప్తున్న దాని ప్రకారం శాసనసభలో వర్గీకరణ మేము సమర్థిస్తున్నాం, ఆర్డినెన్స్ తీసైనా అమలు చేస్తాం అంటున్నారు. కాబట్టి ఈ విద్యా సంవత్సరంలో వర్గీకరణ వెంటనే అమలు జరిగే విధంగా, ఈ ఉద్యోగ నియామకాల్లో కూడా వర్గీకరణ అమలు జరిగే విధంగా వెంటనే చర్యలు చేపట్టాలని సోదరుడు రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా సభలో పాల్గొన్నాడు కదా, సమావేశంలో పాల్గొన్నాడు కదా, ధర్నాలో పాల్గొన్నాడు కదా. కాబట్టి ఆయనకు వర్గీకరణ విషయం తెలుసు కాబట్టి వర్గీకరణ సానుకూలమని చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన కొంత ముందుకు నడిచాడు కాబట్టి త్వరగా వర్గీకరణ చేసే ప్రక్రియను ముందుకు నడిపించాలని కోరుతున్నాం.
దీని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది మొత్తం మీద? ఎందుకంటే మీ ఎంత మేరకు న్యాయం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది ప్రభావం?
ఖచ్చితంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో నాలుగేండ్లు వర్గీకరణ అమలు జరుగుతున్నాయి. యాభై ఏళ్ళకు సమానమైన ఫలాలు పొందాము మేము. యాభై ఏళ్ళుగా ఎంత నష్టపోయినామో ఐదేళ్ళు అంత న్యాయం జరిగింది. ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావడంతో ఇది వర్గీకరణ ప్రక్రియ సంపూర్ణమవుతుంది, శాశ్వతం అవుతుంది, అంతే కదా. ఒక పదేళ్లలో మా జాతి ఉన్నత స్థాయికి ఎదుగుతుంది. నాకు తెలిసి ఈ విజయం రాబోయే వంద తరాల భవిష్యత్తు నిర్దేశిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, చైతన్యం పెరుగుతుంది. మేము న్యాయమైన విషయంలో పోరాటం చేస్తే విజయం సాధించేంత వరకు మాత్రం వదిలిపెట్టమని చెప్పి జాతి ఒక యుద్ధాన్ని నడిపి సాధించుకున్నది. కాబట్టి ఈ విజయం రాబోయే వంద తరాల భవిష్యత్తును నిర్దేశించబోతుందని మాత్రం అనుకుంటున్నా.
చివరిగా చూస్తే ముప్పై ఏళ్ళ పోరాటంలో అనేక అవమానాలు, కేసులు, చీత్కారాలు ఎదుర్కొన్నారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు, చివరికి ఫలితం దక్కింది. సో ఎలా చూస్తారు దీన్ని?
నిజమే, మా వెనక ఎవరు గాడ్ ఫాదర్ లేరు. మేము పెద్ద చదువుకున్న వాళ్ళం కూడా కాదు, చాలా పేద కుటుంబం వచ్చిన వాళ్ళమే. కానీ ఒక జాతికి అన్యాయం జరిగిందనే విషయం స్పష్టంగా అర్థమైనప్పుడు, వర్గీకరణ ద్వారానే న్యాయం జరుగుతుందనే విషయం రుజువైనప్పుడు అది సాధించడం కోసం అవమానాలు పడ్డం, బాధలు పడ్డం, జైలు పాలైనం, కొంతమంది బిడ్డలు కోల్పోయినాం, నిర్బంధాలు ఎదుర్కొన్నాం, కుట్రలను ఛేదించాం, అన్నీ ఛేదించాం.
మేము అన్ని కోల్పోయినాం కానీ ఆత్మస్థైర్యం కోల్పోలే. అందువల్ల సమాజం కూడా నిజంగా ధర్మాన్ని బతికించింది. నేను సమాజానికి రుణపడి ఉన్నా, నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉన్నాం, అమిత్ షా గారికి రుణపడి ఉన్నాం, కిషన్ రెడ్డి అన్నకు రుణపడి ఉన్నాం, వెంకయ్య నాయుడు రుణపడి ఉన్నాం, చంద్రబాబు గారికి రుణపడి ఉన్నాం, అదొక అంశం. కానీ సమాజానికి కూడా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై ఏళ్ళుగా నిలబడడానికి మాదిగలొక్కరి పాత్రే లేదు నాన్న. మీడియాతో పాటు సమాజంలో అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు కృష్ణమాదిగ గారు చేస్తున్న పోరాటంలో న్యాయం ఉన్నది, ఎంఆర్పీ చేస్తున్న పోరాటం ధర్మం ఉన్నది, వాళ్ళకు వీలైన సహాయం మనం చేయాలని చెప్పి వాళ్ళ వంతు పాత్ర పోషించింది సమాజం. సమాజానికి నేను రుణపడున్నా. ఈ విజయం వాళ్ళకు కూడా అంకితం, ముగ్గురికి అంకితం. నంబర్ వన్ అమరుల త్యాగాలు, నంబర్ టూ ఈ ముప్పై ఏళ్ళలో రాజీ లేని పోరాటం చేసిన కార్యకర్తలు, నాయకులు, ఈ ముప్పై ఏళ్ళు ఉద్యమం నిలబడడానికి కావాల్సిన మద్దతు అందించిన సమాజం, వీళ్ళకు ఈ ఈ విజయాన్ని అంకితం ఇస్తున్నాను.
మాల సోదరులకు ఏం చెప్పబోతున్నారు?
నేను నా సోదరులకు అప్పీల్ చేస్తున్నా, అసలు రెండు వేల నాలుగులోనే సుప్రీంకోర్టు ద్వారా ఇక్కడ అడ్డు అడ్డుకోకపోతే ఈ ఇరవై ఏళ్ళు ఉమ్మడి ప్రయోజనాల కోసం కష్టపడే వాళ్ళం కదా. ఇప్పుడు బలమైన మనకు దళిత నేతలు అనబడుతున్న వాళ్ళు ఒక్కొక్కరు కనుమరుగైపోయారు. దళిత వర్గాల ప్రయోజనాలు అక్కడక్కడ దెబ్బతింటున్న సమయంలో ఎవరు బలంగా మాట్లాడేటోళ్ళు లేరు. మనం ఉమ్మడిగా దళిత వర్గాలందరి ప్రయోజనాల కోసం ఒక సంఘటిత శక్తికి ఎదిగి దాన్ని అన్యాయం జరుగుతున్న విషయాల్లో మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇరవై ఏళ్ళు మనం వృధా చేసుకున్నాం. మీరు అడ్డుకోవడం ద్వారా దాన్ని సాధించే ప్రక్రియలు ముందుకు వచ్చాము. ఆ తీర్పు తప్పనే విషయం ఆనాడు మేము చెప్పాం. ఇరవై ఏళ్ళ తర్వాత చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఆరుగురు జడ్జీలు కూడా చెప్పారు ఆ తీర్పు తప్పని చెప్పి. అంటే తప్పుడు తీర్పు తెచ్చుకోవడం ద్వారా ఇరవై ఏళ్ళు ఉమ్మడి అంశాల మీద దృష్టి పెట్టకుండా ఆపినట్టయింది కదా. కానీ మా సోదరులకు అప్పీల్ చేస్తున్నాం, మనం అన్నదమ్ములం, ఉమ్మడి ఆస్తిని అన్నదమ్ములకు పంచుకున్నట్టయింది. అంబేద్కర్ అందరినీ బాగు చేసుకోమన్నాడు, ఆ విధానం ద్వారా మనం బాగు చేసుకుందాం. దయచేసి దీన్ని ఒకరు విజయం ఒకరు అపజయంగా చూడకుండా అందరం కలిసి ఉమ్మడి ప్రయోజనాల కోసం పోరాటం చేయడానికి రంగం సిద్ధం చేద్దాం. ఏ అంశాల మీద దళిత వర్గాల అంశాలను పోరాటం చేయాలో వాటన్ని చర్చించుకుందాం. ఆ సమావేశాలు కూడా ఎంఆర్పిఎస్ నిర్వహిస్తుంది. ముందుగా విజయోత్సవమైన అభినందన సభలైనా ముందు పెట్టుకున్నాక దళిత వర్గాల ప్రయోజనాలందరినీ దృష్టి పెట్టుకొని కూడా ముందుకు నడుస్తాం.
సో ఇది మొత్తం మీద కూడా ఎస్సీ కేటగరైజేషన్ అనేది ముఖ్యంగా దాదాపు వంద సంవత్సరాలకు సరిపడా ఫలితాలన్నింటి కూడా అందిస్తుంది. తద్వారా తమ జాతి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. ఈ కేటగరైజేషన్ కోసం కృషి చేసిన సుప్రీం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు తీర్పును ఇచ్చిన సుప్రీంకోర్టు కూడా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు.